హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో రాగంబలు చేసి చూపిస్తున్నా. మన పూర్వీకులు అమ్మమ్మ నాన్నమ్మ కాలం నాటిలో ఎక్కువగా రాగంబలు తాగుతూ ఉండేవారండి. సంవత్సరం పాటు మొత్తం తాగేవారు. ఇప్పుడు మనకి సమ్మర్ వస్తేనే రాగంబలు గుర్తొస్తుంది. అప్పుడు వాళ్ళ ఎనర్జీకి మన ఎనర్జీకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి ఏ పనన్నా చేయడానికి. ఈ రాగంబలి పూర్వీకులు ఎలా చేసేవారు ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. ఈ అంబలి పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చండి. ఆరోగ్యంతో పాటు ఎముకలు బలాన్ని ఇస్తుంది. షుగర్ పేషెంట్స్కి, వెయిట్ లాస్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. హెల్త్ ప్రకారంగా అయితే చాలా మంచిది. ఇంకా లేట్ చేయకుండా ఈ రాగంబలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు రాగి అంబలి చేసుకోవడానికి ముందుగా రాగిపిండి ఒక బౌల్లో మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు రాగిపిండి వేసుకోండి. మీరు క్వాంటిటీ ఎక్కువ చేసుకునేలా ఉంటే క్వాంటిటీస్ అన్నీ ఇంక్రీజ్ చేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా రాగిపిండి వేసుకున్నాక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకొని స్మూత్ బ్యాటర్ లాగా లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఎప్పుడు కొంచెం పల్చగా ఉండాలి. ఈ విధంగా రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని బ్యాటర్లా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రాగిపిండి వాటర్ ఎక్కడ పిండి ఉండల కింద కట్టకుండా ఈ విధంగా బ్యాటర్లా మిక్స్ చేసుకోవాలి. మీకు ఎక్కడైనా ఉండల కింద అనిపిస్తే గిన్నె అంచులకి ప్రెస్ చేస్తూ కలిపితే మనకి చాలా తొందరగా కలిసిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకున్నాక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకోవాలి. మీ దగ్గర మట్టి కుండ పాత్రలు ఉంటే మట్టి కుండలో చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే ఆరోగ్యానికి అయితే చాలా అంటే చాలా మంచిది. నా దగ్గర లేక నేను అల్యూమినియంది పెట్టుకున్నానండి. మీ దగ్గర మట్టి కుండ ఉంటే మట్టి కుండలో అయినా చేసుకోవచ్చు. వాటర్ వేసుకున్నాక ఒక స్పూన్ వరకు గల్లుప్పు వేసుకోండి. ఉప్పు ఉంటే ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని వాటర్ బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ మరుగుతున్నప్పుడు బబుల్స్లా కనిపిస్తుంది కదా, ఇలా బబుల్స్లా వచ్చినప్పుడే ముందుగా మిక్స్ చేసుకున్న రాగిపిండి వాటర్ వేసుకోవాలి. రాగిపిండి వాటర్ వేసుకున్నప్పుడు ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని అప్పుడు వేసుకోండి. ఇలా రాగిపిండి వాటర్ మొత్తం వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మరి థిక్గా ఉంటే మనకి అంబలి తాగడానికి అంత మంచిగా అనిపించదండి. కొంచెం పల్చగా ఉంటేనే తాగడానికి బాగుంటుంది. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. పూర్వకాలంలో ఎక్కువగా అంబలి ముందు రోజు ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తాగేవారండి. అప్పుడే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను నైట్ ప్రిపేర్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ తాగడానికి చేస్తున్నానండి. చూడండి, కన్సిస్టెన్సీ థిక్ అవుతుంది కదా. ఈ విధంగా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఈ రాగంబలి కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇలా అంబలి చల్లారిపోయాక పైన మూత పెట్టుకోండి. వేడి మీద అస్సలు పెట్టకూడదండి, కంప్లీట్గా చల్లారిపోయినాకే మూత పెట్టుకోవాలి. అంబలి మీద మూత పెట్టుకున్నాక ఇప్పుడు క్లాత్తో కవర్ చేసుకోండి. అంబలికి బౌల్ మొత్తం కవర్ అయ్యేలాగా క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్తో కవర్ చేసుకున్నాక ఓవర్ నైట్ పక్కన పెట్టుకోండి. ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకోండి. ఇప్పుడు మూత తీసుకొని గరిటతో కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ కన్సిస్టెన్సీ థిక్ అవ్వలేదు కదా, మనం ఎలా కుక్ చేసుకున్నామో సేమ్ కన్సిస్టెన్సీ అలానే ఉంది. మీరు స్టార్టింగ్ బాయిల్ చేసుకున్నప్పుడే కొంచెం పలుచగా ఉండాలండి, ఎందుకంటే ఓవర్ నైట్ పక్కన పెడతాం కదా, అప్పుడు కొంచెం లైట్గా కన్సిస్టెన్సీ థిక్ అవుతుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా అయితే మనకి అంబలు తాగడానికి బాగుంటుంది. ఇలా అంబలు కలుపుకున్నాక పక్కన పెట్టుకొని టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగు తీసుకొని ఎక్కడ లమ్స్ లేకుండా కంప్లీట్గా బీట్ చేసుకోవాలి. చాలామంది అంబలు తాగమనంటే మజ్జిగ స్మెల్ పడదు, పెరుగు స్మెల్ పడదు అని ఏదో ఒక రీజన్స్ చెప్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా లైట్గా తాలింపు పెట్టండి, టేస్ట్ బాగుంటుంది, నోటికి కమ్మగా రుచిగా ఉంటుంది. ఇలాంటి ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి, హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోద్ది. మీరు కావాలనుకుంటే ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు హాఫ్ టీ స్పూన్ వరకు. అలా అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు, కొంచెం కరివేపాకు ఈ విధంగా ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాక ఒక ట్వంటీ సెకండ్స్ వరకు ద్వారగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా తాలింపు లైట్గా ఫ్రై చేసుకొని అప్పుడు అంబల్లో వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు వేసుకున్నాక అంబల్లో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. సమ్మర్ వచ్చేసింది కదండి, సమ్మర్ వచ్చేసిందంటేనే మనకి డైలీ అంబలు ఉంటుంది. ప్లీజ్ నా కోసమైనా ఒక్కసారి అంబలి ఈ విధంగా చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఈ విధంగా రాగంబలు రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క కప్పులో సర్వ్ చేసుకోండి. ఈ విధంగా కప్పులో వేసి పిల్లలకి ఇచ్చారంటే ఒక్క కప్పు కాదండి, ఒకటికి మూడు కప్పుల్లా తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా అంబలి కప్పులో వేసుకున్నాక పైన కొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోండి. పిల్లలకి ఇచ్చేలా ఉంటే పచ్చిమిర్చి వేయకండి, పెద్దవాళ్ళు తాగేలా ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకొని తాగొచ్చు. మీరు స్టార్టింగే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని కలిపితే ఉల్లిపాయ లోపల నుంచి వాటర్ వస్తుంది కదండి, అంబలి ఇంకా కొంచెం వాటర్లా అయిపోద్ది. మీరు తాగే ముందే పైన ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని తాగితే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మిగిలిన కప్స్లో కూడా అలానే అంబలి వేసుకొని ఫిల్ చేసుకొని పైన ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఇంట్లో వాళ్ళందరికీ ఇవ్వండి. అందరికీ నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా రాగి అంబలి చాలా సింపుల్, అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా చేశారంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఉంటుంది. చూసారు కదా రాగి అంబలి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.